నీ దుఃఖము సంతోషంగా మారుతుందని బైబిల్లో ఉంది. ఇది దేవునికి సాధ్యమే. నీ దుఃఖము, పదహారో అధ్యాయం యోహాను సువార్త ఇరవయో వాక్యం, నీ దుఃఖము సంతోషముగా మారుతుంది అన్నాడు. ఎప్పుడు అసలు నిజంగా దుఃఖము సంతోషంగా మారడం అంటే ఇది అంత విరుద్ధమైన మాట. ఆశీర్వా శాపం ఆశీర్వాదకరంగా మారడం అంటే అది మనుషులకి అసాధ్యం, దేవుడికి సాధ్యం. అది దుఃఖము ఎలా సంతోషంగా మారుతుంది? నేను ఊరికే రెండు లేదా మూడు మాటలు జ్ఞాపకం చేస్తాను, వినండి. దీనికి కూడా ఒకటి రెండు విషయాలు చెప్తాను మీకు. నువ్వు దేవునికి లోబడితే నీ దుఃఖము సంతోషమైంది. ఆడక్కడ తిండి లేక ఏడుస్తున్నాడు కదా చిన్న కుమారుడు, పందులు తినే పొట్టుతో కదా ఉన్నాడు, అహంతో డబ్బు తీసుకొని వెళ్ళాడు కదా, వేషలతో ఉన్నాడు కదా. ఆడు గ్రహించి తండ్రి దగ్గరకు వచ్చిన తర్వాత ఆ రోజు తండ్రి చూపిన ప్రేమకి, అతను చేస్తున్న ఈ విందుకి అతడు కూడా సంతోషించాడా లేదా? లోబడితే నీకేమొస్తుందో చెప్పండి? నీ దుఃఖం సంతో. ఇప్పుడైనా విడిచిపెట్టేస్తావా పాపాన్ని? నీ ఏడుపు కారణం ఏమిటంటే, ఒక మాట చెబుతాను, చెప్పాలి. చిన్న కూజ లాంటిది ఎంతమందికి తెలుసు? కూజ, బుర్రకాయ అంటారు, కూజ అంటారు కొన్ని ఏరియాలలో. బుర్రకాయలాగా మంచినీళ్ళు తాగుతాం. అందులో ఒక రూపాయి ఏదో పడిందట. ఆ పిల్లవాడు ఒకడు వెళ్ళి గబగబ వెళ్ళి తీసుకుందామని తీసుకున్నాడు. అదేమో చేయి పైకి రావటం లేదు, చేయి బయటికి రావట్లేదు. బ్యా యూ ఊ అని ఏడుస్తున్నాడు. అదేమో వాడు ఎందుకు చేయి పెట్టాడో అమ్మకు తెలియట్లేదు, నాన్నకు తెలియట్లేదు. వాళ్ళు బయటికి లాగుతుంటే చేయి రావటం లేదు. వాడేమో భయపడిపోయి వామ్మో దేవుడో నాయనో అని ఏడుస్తున్నాడు. ఆ చుట్టుపక్కల పిలిచిన అది రావటం లేదు. ఒక డాక్టర్ గారిని పిలిచారు. ఆయన కూడా ఏం చేయాలి నాయనా అని రావట్లేదు. అసలు ఎంత పొద్దు నుంచి రెండు మూడు గంటలు ఏడుస్తానే ఉన్నాడు వాడు. వాళ్ళలాగా వీళ్ళలాగా చెయ్యి ఆసిపోతుంది. ఇంతకు ఒక తెలివైనటువంటి ఆయన వచ్చి, అరే నీ చెయ్యి లోపలికి వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళింది కదా, మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు, నీ చేతిలో ఏముందిరా అన్నాడు. రూపాయి అన్నాడు. ఒరే రూపాయి ఇడిచిపెట్టరా, చెయ్యి తేలిక వచ్చిందంటే. నేను ఇడిచిపెట్టను, కొనుక్కోవాలి. ఒరే బుర్ర తక్కువ, నువ్వు రూపాయి ఇడిచిపెట్టరా, నీ ఏడుపు పోయిద్ది అంటే, అప్పుడు వాడు రూపాయి ఇడిచిపెట్టిన తర్వాత బయటకు వచ్చేసిందట. ఇప్పుడు నీ దుఃఖానికి కారణం ఏంటో అర్థమైందా? ఏదో పట్టుకున్నావు, దాన్ని వదలనంటే వదలడు. చర్చికి వస్తాడు, మందు మానడు. అదే కదా నీ దుఃఖానికి కారణం. చర్చికి వస్తాడు, అక్రమ సంబంధాలు మానడు. చర్చికి వస్తాడు, బెట్టింగులు మానడు. చర్చికి వస్తాడు, ఎదవేష ఎదవ రాజకీయాలు. మరి వాటిని విడిచిపెట్టాయి, బాగుపడతావు. ఏమనుకోమాకండి, నీ దుఃఖం సంతోషంగా మారే కారణం అదే.
మీ దుఃఖము సంతోషంగా ఉండాలి. మీ సంతోషం పరిపూర్ణం అవ్వాలంటే ఇంతవరకు నన్ను ఏమీ అడగలేదు ఇప్పటి వరకు, ఇప్పుడు అడగండి. మీ దుఃఖము సంతోషంగా, ప్రార్థన చేయి, మోకరించు, నీ దుఃఖము సంతోషంగా మారింది. ప్రార్థన చేపించడానికి అలవాటు పడ్డావు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి నీ ప్యాంట్ పైకి లేపి చెక్ చేసుకో. నీ మోకాలు తెల్లగా ఉందంటే నువ్వు దుఃఖములో ఉన్నావని అర్థం. నీ మోకాలు కాస్త నల్లబడిందంటే నీ దుఃఖము సంతోషంగా మారింది. మరి మాకు మోకాళ్ళు వాసిపోయినాయి పాస్టర్ గారు, బ్రదరు, నాకు మోకాళ్ళు ఇంతలా అవునున్నాయి బాబు, మరి నేనేం చేయాలి బాబు అంటే, నువ్వేం మోకరించాల్సిన అవసరం లేదు, నువ్వు మంచం మీద కూర్చొని ప్రార్థన చేయి. హల్లెలూయా. మోకరించాల్సిన టైం పోగొట్టుకున్నావేమో, అంతే కదన్నా. ఒకవేళ నువ్వు ఇంక ఐసీలో ఉన్నావనుకో, నేను మోకరించలేను కదా, పడుకొని ప్రార్థన చేయి. ఏ విధము చేత నీ ప్రార్థన నీ దుఃఖమును సంతోషముగా మారుస్తుంది. బైబిల్ ఏం చెబుతుందో చెప్పనా? ఇంకేం రెఫరెన్స్లు చెప్పను. దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. పరిశుద్ధాత్మను నువ్వు పొందుకో, నీ దుఃఖము సంతోషంగా మారిద్ది. స్తోత్రం చెప్పాలి. ఆయన ఉప్పు పులుసు తింటూ ఆయన ద్వారా ప్రభు దగ్గరికి వచ్చి ఆయన ద్వారా మన పాపాలు ఒప్పుకొని ఆయన ద్వారా ఆయన ద్వారా రేపు పొద్దున పరలోక రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధపడవలసిన మనం పరిశుద్ధాత్ముడు లేడు అనే కాడికి నువ్వు బరితెగించావంటే నువ్వు ఎలా నీ దుఃఖం సంతోషంగా మారింది ఒకసారి చెప్పండి. యేసు మరణించి తిరిగి లేచారనే సంగతి ఎవరు చెప్పారు నీకు? పరిశుద్ధాత్ముడు. ఇప్పుడు మా ద్వారా బోధిస్తున్న వాడు ఎవరు? ఆయనే. రేపొద్దున ప్రభు రాకడ కొరకు నిన్ను నిందారహితముగా మార్చువాడెవరు? ఆయనే. మరి నువ్వు దర్జాగా కుర్చీలో కూర్చొని కాలు మీద కాలేసుకొని పరిశుద్ధాత్ముడు లేడు, ఏం లేడు, ఇల్లు ఇంతే చెబుతుంటారంటే నీకు బుర్ర పని చేస్తుందా? పనిచేస్తుందా? పూర్తిగా పాడైపోయిందని నా నమ్మకం. నువ్వేమంటావు? ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు పరిశుద్ధాత్ముడు లేని కార్యం ఎక్కడుందో చూపించండి. ఆయన నీకు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే ఆయనను నువ్వు విసర్జించి నువ్వు ఎలా సంతోషంగా బ్రతకగలవు? ఇప్పుడైనా ఓ ప్రభువా, పరిశుద్ధాత్ముడా, మీరు నన్ను అభిషేకించండి, నీ ఆనంద తైలముతో నన్ను నింపండి అని నువ్వు గాని ప్రార్థన చేస్తే అర్థమవుతుందా? చెప్పనాశక్యము గాని మహిమాయుక్తమైన సంతోషము నీ సొంతమైద్ది. హల్లెలూయా. ఇది డబ్బు ద్వారా వచ్చేటువంటిది కాదు, ఆస్తుల ద్వారా వచ్చేటువంటిది కాదు, సుఖభోగాల ద్వారా వచ్చేటువంటిది కాదు. ఈ ఈ టేస్ట్కు నువ్వు అలవాటు పడితే అవి నీకు వెన్న తగినవి, కావు. అగ్నిగుండములోనైనా సంతోషించగలవు, సింహాల బోనులోనైనా సంతోషించగలవు, పరాయి దేశములో చుట్టూ నీ శత్రువులున్న వారి మధ్యలో సంతోషించగలవు. కారణం ఏమిటంటే పరిశుద్ధాత్ముడు నిన్ను ప్రతిక్షణం నీ ఆత్మస్థైర్యముతో నింపి నువ్వు నడవలసిన మార్గాన్ని తెలియచేస్తూ ఆత్మానందముతో ఆత్మభరితులై నిత్యము స్తుతించేటట్లు ఆయన అభిషేకిస్తాడు. అప్పుడు నీ దుఃఖము సంతోషమైంది. నీవు లోబడు. ఇప్పుడైనా నీ పాపాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి రా, నీ దుఃఖము సంతోషంగా మారింది. ఇప్పుడైనా మోకాళ్ళ మీదకి దిగి ప్రార్థన చేయి, నీ దుఃఖము సంతోషంగా మారుతుంది. ఇప్పుడైనా పరిశుద్ధాత్మని యొక్క అవసరతని ఎరిగి ఉపవాసం ఉండి, ఉపవాసం ఉండే శక్తి నీలో లేదు, ట్యాబ్లెట్లు వాడుకుంటున్నావు. దేవుడు కఠినాత్ముడు కాదు. నువ్వు ఉపవాసం ఉండలేదు కనుక నేను ఆత్మనివ్వను అనేవాడు దేవుడు కాడు. దేవుడు మనసు నీకు అర్థం కాలేదు. నువ్వు మూడు పూటలు తినైనా ఆశ కలిగి అడుగు. ఏమన్నా నేను చెప్పింది వాస్తవాలు కదా? కాదండి. దేవుడు దేవుడు కఠినాత్ముడు అనుకుంటున్నారు ఇల్లు. నేను ఉపవాసం ఉండలేదు కనుక పరిశుద్ధాత్మ దేవుడు నాలోకి రావట్లేదు. ఉపవాసమునకు పరిశుద్ధాత్ముని పొందడానికి సంబంధమే లేదు. ఆశకు పరిశుద్ధాత్మను పొందడానికి సంబంధం ఉంది. లే, నీకు ఆశే లేనప్పుడు నీ ఇంటికి ఎందుకు రావాలి? ఆహ్వానం ఏది? ఆశేది? గౌరవం ఏది? మర్యాద ఏది? ఆడికి ఎవడొస్తాడు? మనం మనం వెళ్తామా గౌరవ మర్యాద ఎవరి దగ్గరికి? వెళ్ళలేం కదండి. ఆయన అలా ఆశపడుతున్నాడు, మీ దుఃఖము సంతోషమగునుగాక.